నమస్తే, welcome to Y news. Thurpu Godavari జిల్లాలో తెలుగు తమ్ముళ్లు మహానాడు జోష్లో ఉన్నారు. ఓవైపు రాష్ట్ర మహానాడుకు సన్నద్ధం అవుతూనే మరోవైపు నియోజకవర్గ సమస్యలపై స్థానిక మహానాడులో తీర్మానాలు చేస్తూ అభివృద్ధి మెట్లు వేస్తున్నారు. ఇవాళ రాజమండ్రిలో మహానాడు అట్టహాసంగా జరిగింది. తొలుత సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, గన్ని కృష్ణ, ఆదిరెడ్డి అప్పారావు సీనియర్ నేతలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
పసుపు సైనికులకు మహానాడు మన పండుగ. ఇది గొప్ప పండుగ, చాలా ఆనందం కలిగించే పండుగ. కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి రావడంతో పాటు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుంటూ చేసే కార్యక్రమం ఈ మహానాడు కార్యక్రమం. ఈ తెలుగుదేశం పార్టీ ఎంతో క్రమశిక్షణ కలిగిన పార్టీ, అసలు సిసలైన కార్యకర్తలు కలిగిన పార్టీ. ఆ భావన ఉంది కాబట్టే ఈరోజు మన నాయకుడు చంద్రబాబు గారు కానీ, మన యువ నాయకుడు, మనందరి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కుటుంబ సభ్యుల కింద భావిస్తా ఉన్నారు. కుటుంబ సభ్యుల కింద భావించడమే కాదు, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా భరోసా కల్పించే విధంగా కార్యకర్తల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ కార్యకర్తల యొక్క సభ్యత్వంలో ఇన్సూరెన్స్ కూడా కలిపిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ప్రమాదశాత్తు ఎవరైనా కార్యకర్త మరణిస్తే ఆ కార్యకర్తకి ఈరోజు వాళ్ళ ఇంటి పెద్ద కొడుకు కింద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉంటా ఉన్నారనే విషయం మనం గమనించాలి. ఇదే నియోజకవర్గం రాజమండ్రి సిటీలో ఒక కార్యకర్త, జెండా మోసిన కార్యకర్త చనిపోతే మెంబర్షిప్ ఉన్నది, మరి ఆ కుటుంబం కూడా ఒక విధంగా ఆలోచించుంటారు. కార్యకర్త చనిపోయాడు, బ్రతికున్న రోజులు జెండా మోసాడు, ఇప్పుడు మనల్ని పట్టించుకునేవాడే లేరని అనుకుని ఉంటారు. నాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, ఒక లెటర్ పంపించారు. చనిపోయిన కార్యకర్తకి సభ్యత్వం ఉంది, మై ఎవరి ప్రమేయం లేకుండా ఆ చనిపోయిన అతని యొక్క భార్య అకౌంట్లో 5 లక్షల రూపాయలు జమ వేయడం జరిగింది. మీరు చెయ్యాల్సింది ఒకటే, వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మీ కుటుంబానికి అండగా ఉన్నారని చెప్పి శాసనసభ్యుడిగా నాకు చెప్పారు. ఎంతో గర్వకారణం, ఎంతో ఆనందం. జెండా మోసిన కార్యకర్తకి భరోసా ఇవ్వడం కన్నా గొప్ప అవకాశమే ఉంది. ఆ అవకాశం ఈరోజు నా చేతుల మీద చేయడం కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు ఎన్నో మహానాడులు చేసుకుంటా వచ్చాం. దశాబ్దాలుగా మహానాడు అన్నది మన అందరి యొక్క సాంప్రదాయం. నియోజకవర్గ మహానాడు, పార్లమెంటు మహానాడు, రాష్ట్ర స్థాయి మహానాడు. ఈరోజు అనేకమైన తీర్మానాలు చేశాం.
ఈ తీర్మానాలన్నీ కూడా రాష్ట్ర మహానాడు ఏదైతే కడపకి తీసుకువెళ్ళి అక్కడ ఇవన్నిటిపైన కూడా మిగతా పార్లమెంట్ల దగ్గర నుంచి వచ్చినవి కూడా చర్చించడం జరుగుతుంది. ఇది సాంప్రదాయం. సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకువెళుతూ ఒక జెండా ఆవిష్కరణ, ఒక దీపాలంకరణ, అన్నగారికి నివాళి, మా తెలుగు తల్లి పాటతో తీర్మానాలు చేసుకుంటూ వెళ్ళడం అన్నది బహుశా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత పద్ధతిగా కార్యక్రమాలు చేయడం ఉండదేమో. ఇది మనం గొప్పగా చెప్పుకోవాలి. ఇది తెలుగుదేశం పార్టీకే సాధింది. అలాగే కడప మహానాడు కూడా మీ అందరికీ తెలుసు, ఆలోచించారు. కడపలో వసతులు చాలా తక్కువ ఉన్నాయి కానీ మరి కడపలోనే పెట్టాలని చెప్పి అధిక శాతం కార్యకర్తలు నాయకులు కూడా తీర్మానం తీసుకున్నారు. కడప గడ్డలో తెలుగుదేశం పార్టీ దమ్ముని మనం చూపించబోతా ఉన్నాం. అక్కడ ఇక్కడ కొట్టడం కాదు, కడప నరి రొడ్డుల మీద మనం అందరం కూడా తెలుగువాడి సత్తా ఏంటో చూపించాలి. 5 సంవత్సరాలు కూడా జెండా మోసిన కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా అవమానాలు భరించారు, అనేకమైన వేధింపులు. అసలు ఈ జెండా మోయడానికే భయపడే రోజులు కూడా మనం చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున అధికారంలోకి రావడం జరిగింది. కూటమి ఈరోజు కలిసికట్టుగా పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పోరాటం మనం ఎప్పుడు కూడా మరవనిది. ఇందాకే పెద్దలు చెప్పినట్లుగా సంవత్సరం కావస్తా ఉంది, ఇంకా కేసులు, భయాలు ఇంకా చాలా ఉన్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, కేసులు ఉన్నాయి, దానికి సాక్ష్యం నేనే. మొన్న నాకు ఎక్కడికో బయటికి వెళ్ళాలని అనుకుంటే కోర్టులోని అర్జీలు పెట్టుకొని నేను బయట విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ పెడితే ఇప్పటికీ కూడా ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. కేసులు పోలా.
ఆదేశాల మేరకు క్రమశిక్షణ కార్యకర్తలుగా, నాయకులుగా వాళ్ళ సీట్లు త్యాగం చేసి ఈరోజు కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి స్థాయిలో కూడా కార్యకర్త దగ్గర నుంచి నాయకుల దాకా అందరూ త్యాగాలు చేసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి మన అందరం కూడా కృషి చేయడం జరిగిందనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే సంవత్సరం కాలమైంది, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనమందరికీ కూడా పదవులు రావాలి, కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపు ఉండాలని ఆశించటం మీ అందరికీ కూడా అర్హత ఉందనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించవలసింది, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ అన్ని విధాలా మనకున్న పరిస్థితుల్లోని మన కూటమి ఇతర పార్టీలతోని, భాగస్వామ్యమైన పార్టీలతోని మరి వాళ్ళకి కూడా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రకారంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఎన్ని పదవులు ఇవ్వగలిగితే అన్ని పదవులు ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కష్టపడి పనిచేసిన వాళ్ళు, పదవులు రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దృష్టిలో ఉంది. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుద్దని ఈ సందర్భంగా వారి తరపున మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఒక్కసారి మనం చూసుకుంటే రాబోయే రోజుల్లోని మనకి పార్టీ ఏదైతే రీఆర్గనైజేషన్ ఉందో దానికి భాగంగా పార్టీకి సంబంధించి అనేక పదవులు ఉన్నాయి. అవన్నీ కూడా బాధ్యతగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీని ముందుకు నడిపించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. దాంట్లో కూడా మన బాధ్యతగా ప్రజాప్రతినిధులుగా మనం రేపటి రోజున స్థానిక సంస్థల్ని ప్రతినిధులుగా ఉండటానికి మీరు కూడా సిద్ధపడాలి. ఇలాగా అనేక అవకాశాలు మనకు వస్తున్నాయి. ఆ అవకాశాలన్నీ కూడా మీరు తీసుకోవాలి, మీరు బాధ్యత పడాలి. ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే ఉందో, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది, మనది పొలిటికల్ గవర్నెన్స్. ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో పొలిటికల్ గవర్నెన్స్ జరుగుద్ది. కాబట్టి దానికి అనుగుణంగా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా, ఇది మన ప్రభుత్వం కాబట్టి ఇక్కడ అమలు అయ్యే పథకాలు, ఇక్కడ ప్రజలకు ఇచ్చే సదుపాయాలు మనం బాధ్యత తీసుకొని మన ప్రభుత్వం ఇస్తుంది అని మీరందరూ కూడా ఓనర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అధికారులు కూడా పనిచేయవలసిన అవసరం ఉంది. మరి ఎక్కడ ఏదైనా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లు సరిదిద్దుకొని మనకి మంచి డైనమిక్ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, రామానాయుడు గారు. వారు కూడా ఎప్పటికప్పుడు మరి అధికారులతోని కోఆర్డినేషన్ చేసుకొని ఏ ఇబ్బంది కూడా మనకు రాకుండా ఏ పథకం అమలైనా సరే మనం గర్వంగా ప్రజలకి అందజేసే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి గౌరవం ఉండే విధంగా చర్యలు తీసుకోబడతాయని మీ అందరికీ కూడా మనం చేస్తాను ఈ సందర్భంగా. అలాగే ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి పార్టీ ఆఫీస్ గురించి కూడా వెంకటరమణ చౌదరి గారు చెప్పడం జరిగింది. పార్టీ ఆఫీస్ నిర్మించడానికి కూడా త్వరితగతిన చర్యలు తీసుకొని మరి మనందరం కూడా గర్వించే విధంగా ఒక చక్కటి భవనాన్ని ఏర్పాటు చేసుకొని తద్వారా పార్టీ బలోపేతానికి కృషి చేయటం జరుగుతుందనే విషయం కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సరే మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ మహానాడు కార్యక్రమానికి హాజరైనందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ముఖ్యంగా మా నియోజకవర్గంలో మేము ప్రవేశపెట్టిన తీర్మానాలు ఏంటంటే, రాజమండ్రి కాకినాడ కెనాల్ రోడ్ని పీపీపీ మోడల్లో అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీర్మానం చేస్తున్నాం. అదేవిధంగా అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్న కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్ని దుస్థితి వివరించగానే కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు దుస్థితి చంద్రబాబు నాయుడు గారికి వివరించగానే ఆయన వెంటనే దానిపైన స్పందించి రాష్ట్రంలో ఒక 6 రోడ్లు పీపీపీ మోడల్లో తయారు చేస్తున్నారు. దాంట్లో ఈ ప్రతిపాదన కూడా చేర్చి 36 కోట్ల రూపాయలు ఈ 6 రోడ్లకి కలిపి జీవో ఇచ్చి 4 నెలల్లో సర్వే పూర్తి చేసి డిపిఆర్ రిపోర్ట్ ఇస్తారు. శాశ్వత ప్రాతిపదికన కెనాల్ రోడ్ని పూర్తి చేయడమే కాకుండా ముందుగా ప్యాచ్ వర్కుల నిమిత్తం ధవళేశ్వరం టు అనపర్తి 6 కోట్లు 50 లక్షలు, అనపర్తి టు బిక్కవోలు కోటి రూపాయలు, అలాగే బిక్కవోలు టు సామర్లకోట కోటి రూపాయలు, మొత్తం కలిపి 8 కోట్ల 50 లక్షల రూపాయలు మంజూరు చేశారు. అంతేకాకుండా మరలా బిక్కవోలు అనపర్తి మధ్యన కెనాల్ రోడ్డు మరమ్మతుల కోసం 4 కోట్ల 50 లక్షలు మళ్ళీ గ్రాంట్ ఇచ్చారు. ప్రజలందరూ కూడా చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే కెనాల్ రోడ్కి ఇంత అలాగా అభివృద్ధి చేయడానికి ఇంత శ్రద్ధ తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం. అలాగే రెండో తీర్మానం ఏంటంటే, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. 43 సంవత్సరాల క్రితం తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం 43 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక ప్రాంతీయ పార్టీగా స్థాపించారు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ రాజకీయాల్లో ఎప్పుడూ కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా ఇటీవలే ఒక జాతీయ మీడియా సంస్థ సర్వే నిర్వహిస్తే అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తిగా నందమూరి తారక రామారావు గారు నిలిచారు. అలాంటి మహోన్నత వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం ప్రవేశిస్తున్నాం. అంతేకాకుండా కొత్తగా ప్రతిష్టాత్మకంగా నిర్మితమవుతున్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా ఎన్టీఆర్ గారి పేరు పెట్టవలసిందిగా తీర్మానం ప్రవేశిస్తున్నాం. Thank you.
Thank you Manoj గారు. అలాగే నిడదవోలు నియోజక